కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించి వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో తెలియజేసేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన భారత్ వికసిత్ సంకల్ప యాత్ర Mahabubabad జిల్లా జర్పుల తండాకు చేరుకుంది. గ్రామ ప్రజలకు అనేక సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించడంతో పాటు వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలో అధికారులు ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా జరుపుల తాండావాసి రైతు బిచ్చియా మాట్లాడుతూ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం వల్ల తమ బ్యాంకు ఖాతాలో సంవత్సరానికి 6,000 రూపాయలు జమవుతాయని, ఇవి తమ వ్యవసాయ పెట్టుబడికి, కూలీలకు, ఎరువుల ఖర్చుకు ఎంతగానో ఉపయోగపడుతోందన్నారు. గ్రామస్తుడు బాలాజీ మాట్లాడుతూ ఈ Viksit Bharat Sankalp Yatra వాహనం తమ గ్రామానికి రావడం తమకు ఎన్నో పథకాల గురించి తెలుస్తున్నాయన్నారు. ఈ పథకాలు ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. బ్యాంక్ అధికారి వేణు మాట్లాడుతూ తమ బ్యాంకు ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించామని, సురక్షిత బీమా యోజన, జీవనజ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన, ముద్ర యోజన, ఉజ్వల యోజన పథకాల గురించి కూడా వివరించామని తెలిపారు.
మాకు మోడీ పైసలు వస్తున్నాయండి. చిన్న రైతులు మేము దయచేసి పెట్టుబడులకు దేనికో వాడకం చేసుకుంటున్నాం. ఈ డబ్బులు పంపించినందుకు మోడీ సార్కు ధన్యవాదాలు.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలు అవి ప్రతి గ్రామానికి అలాగే ప్రతి కుటుంబానికి చేరే విధంగా ప్రభుత్వం తరపున వీళ్ళు వచ్చి ప్రచారం చేయడం జరిగింది. తద్వారా ప్రజానీకానికి పూర్తిగా దీని మీద అవగాహన ఏర్పడుతుంది. ఇలాగే ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలన్నీ కూడా ప్రజలందరూ సద్వినియోగం చేసుకుని వారి వారి అవసరాలను ఉపయోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం.
గ్రామ ప్రజలకు బ్యాంకు సేవల గురించి, ప్రధానమంత్రి సురక్ష జీవన్ జ్యోతి సురక్ష యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన ఇలాంటి వీటి గురించి ప్రయోజనాల గురించి తెలియజేయడం జరిగింది. అట్లాగనే గ్రామంలో ముద్రా యోజన గురించి, PMEGPY గురించి గ్రామ ప్రజలకు అవగాహన పరచడం జరిగింది. ఉజ్వల గ్యాస్ సంబంధించి, ఆయుష్మాన్ భారత్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వ వివిధ రకాల పథకాల గురించి అవగాహన కల్పించడం జరిగింది.